అందరికీ వందనాలు. నా పేరు గాబ్రియేలు. దేవుడు నాకు ఇచ్చిన నూట ఇరవై రెండో కొత్త పాట. ఈ పాట ఏంటంటే, చాలామంది కర్మలను అనుభవించాలి, పాపాలను అనుభవించాలి, శాపాలను అనుభవించాలని చెప్పి అంటారు. అవసరం లేదు. యేసుక్రీస్తు వారిని ఆశ్రయించి యేసుక్రీస్తు వారితో యేసుక్రీస్తు వారి రక్తంలో మనం కడగబడితే మనకున్న జన్మతః ఉన్న పాపాలు, శాపాలు, కర్మలు అన్నీ పోతాయి. కాబట్టి దేవుని పాదాలను ఆశ్రయిద్దాం, దేవుని రక్తంలో కడగబడదాం, మనం రక్షణ పొందుదాము. రక్షణ పొంది అనేకులకు కూడా దేవుని సువార్తను ప్రకటించి దేవుని రక్షణలోకి కూడా అందరినీ నడిపిద్దాం. Praise the lord. ఓ మానవ ఎటువైపు నీ పయనం, ఓ మానవ ఎటువైపు నీ పయనం, పాపశాప కర్మలు కడిగి క్రీస్తునే ధరిస్తావు, పాపశాప కర్మలు మోస్తూ పాతాళానికి పోతావు, పాపశాప కర్మలు కడిగి క్రీస్తునే ధరిస్తావు, పాపశాప కర్మలు మోస్తూ పాతాళమునకు పోతావు. ఓ మానవ ఎటువైపు నీ పయనం, ఓ మానవ ఎటువైపు నీ పయనం, అగ్ని ఆరదు పురుగు చావని లోకములోనికి పోతావు, అగ్ని ఆరదు పురుగు చావదు లోకములోనికి పోతావు, పరిశుద్ధులు ఉండేటి పరలోకమునకు పోతావు, పరిశుద్ధులు ఉండేటి పరలోకమునకు పోతావు, అగ్ని ఆరదు పురుగు చావదు లోకములోనికి పోతావు, అగ్ని ఆరదు పురుగు చావదు లోకములోనికి పోతావు. ఓ మానవ ఎటువైపు నీ పయనం, ఓ మానవ ఎటువైపు నీ పయనం, ముత్యపు గుమ్మాలు బంగారు వీధుల పట్టణానికి పోతావు, ముత్యపు గుమ్మాలు బంగారు వీధుల పట్టణానికి పోతావు, మురికి కుంపటి దురాత్మలుండే పాతాళానికి పోతావు, మురికి కుంపటి దురాత్మలుండే పాతాళానికి పోతావు. ఓ మానవ ఎటువైపు నీ పయనం, ఓ మానవ ఎటువైపు నీ పయనం. ఆ పయనం ఎటు ఎటు వెళ్ళాలో మనమే తెలుసు, మనమే ఆలోచన చేసుకోవాలి. పరిశుద్ధులుండే లోకానికి వెళ్ళాలా, దురాత్మలుండే లోకానికి వెళ్ళాలా? మన శాపాలు పాపాలను అప్పటికప్పుడు ఉన్న అన్నిటినీ యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో యేసుక్రీస్తు వారి రక్తంతో కడిగిపడే విధంగా మనం పరిశుద్ధులుగా ఉందామా, లేదా ఆ పాపాలను శాపాలను ఇంకా వేసుకొని మోసుకొని భరిస్తా బాధపడతా నష్ట కష్ట అష్ట కష్టాలు పడతా ఇబ్బందులు పడతా ఎందుకురా బాబు ఈ బతుకు అన్న విధంగా వెళ్ళిపోతాం వెళ్ళిపోదాం అనుకుంటున్నారా? పరిశుద్ధులుగా ఉందాం అనుకుంటున్నారా? యేసుక్రీస్తుని ఆశ్రయిద్దాం అనుకుంటున్నారా?
పరలోకానికి వెళ్ళాలనుకుంటున్నారా, పాతాళ లోకానికి వెళ్ళాలనుకుంటున్నారా? ఎటువైపు మన పైన మనంతట మనమే గమనించుకోవాలి. దేవుని మాత్రం ఆశ్రయిస్తే ఖచ్చితంగా దేవుడు మనకున్న పాప శర్మ జన్మతః వచ్చిన పాపాలు కాప పాపాలు శాపాలు కర్మలన్నీ యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన రక్తంలో కడగబడతాయి. ఇది వాస్తవం, ఇది నిత్య సత్యం. కాబట్టి దేవుణ్ణి తెలుసుకుందాం, దేవుని మార్గంలో నడుద్దాం, దేవుని తెలియని వాళ్ళకి కూడా దేవుని సువార్తను ప్రకటిద్దాం. Praise the lord.